పచ్చి చర్మపు తిత్తి పసలేని దేహంబు లోపలనంతట రోయరోత నరములు శల్యముల్ నవరంధ్రములు రక్తమాంసంబు కండలు మైలతిత్తి బలువైన ఎండవానల కోర్వదింతైన తాళలేదాకలి దాహములకు సకల రోగములకు సంస్థానమయ్యుండు నిలువదస్థిరమైన నీటి బుగ్గ. బొందిలో నుండు ప్రాణములు బోయినంత కాటికే గాని కొరగాదు గవ్వకైనా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆగా ఆగా ఆ ఆ ఆ ఆ. ఓ నరసింహ, పచ్చి చర్మముతో తయారైన ఈ సంచి, పసలేని శరీరం, దీని లోపలి భాగమంతా నరాలు, ఎముకలు, నవరంధ్రాలు, రక్తమాంసాలు, కండలు, మైలతిత్తి, వీటితో మహారోతగా ఉంటుంది. ఇది కొద్దిపాటి ఆకలికి దాహానికి ఓర్వలేదు. సకల రోగాలకు నిలయమై ఉంటుంది. క్షణకాలములో మాయమయ్యే నీటి బుడగ వంటిది. శరీరములో ప్రాణాలు పోయిన తర్వాత ఒక గవ్వకు కూడా కొరగాకుండా ఉంటుంది. చివరికి దీనిని కాటికి పంపాల్సిందే అంటూ ఇలాంటి అస్థిరమైన అశాశ్వతమైన శరీరముతో శ్రీహరి సేవ చేసి శాశ్వత ముక్తిని పొందవచ్చని సూచిస్తాడు శేషప్ప.